Hi guys, this is Likhita and Teju and welcome back to our channel Likhita Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? బాగుంటే కమెంట్ చేయండి. ఈరోజు it's fifth September and it's Friday. నాకు ఇంకా ఎగ్జాక్ట్గా వన్ వీక్ ఉందనుకుంటా. I I'm just getting ready to go guys. ఇంకా ఇండియా వదిలి వెళ్ళాల్సిన సమయం చాలా దగ్గరికి పడింది. సో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట నిన్న. మీరు నా షార్ట్స్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది.
హలో.
సరే,
నువ్వు ఎలాగుంటావుగా?
సో నిన్న యాక్చువల్గా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. చూసారు కదా రియాక్షన్స్. వచ్చిన వెంటనే నాకు ఫేవరెట్ కొబ్బరి అండ్ మామిడికాయ తురుము పచ్చడి చేశారనమాట. మా అత్తమ్మ క్రేజీ చేస్తారు ఆ పచ్చడి, ఎంత తిన్నా కూడా నాకు అస్సలు ఆరాటం ఆగదు గైజ్. ఇన్ఫ్యాక్ట్ నేను ఇంకా వెళ్ళిపోతున్నా త్వరలోనే, మళ్ళీ అడిగి చేయించుకుంటాను ఖచ్చితంగా, అదంతా బాగుంటుంది. ఇంకా మా మమ్మీ వల్ల మేమంతా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఫన్ చేస్తున్నాం అనమాట లిటరల్గా.
బీరకాయ కూడా వేసుకున్నాను.
ఇంకా ఏవో ఒక కబుర్లు ఉంటాయి కదా. సో యాక్చువల్గా మీన్వైల్ నాకేంటంటే పార్సిల్స్ వస్తున్నాయి అనమాట. నేను ఇక్కడికి వస్తానని నేను యాక్చువల్గా టూ డేస్ ముందే రావాలి, బట్ టూ డేస్ లేట్ అయింది రావడానికి. సో కొంచెం పార్సిల్స్ రావడం కానీ అలా నేను కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను, కాస్మెటిక్ స్టఫ్ అదంతా. ఏంటంటే అక్కడికి ఇక్కడికి అక్కడ సెఫోరాలో కావాల్సినవన్నీ ఆర్డర్ లేదా కావాల్సినవన్నీ కొనుక్కున్నా కూడా మన ప్రైస్ రేంజ్కి తగినట్లు నాకు అనిపించదు. నేను సెఫోరాలో ఇప్పటిదాకా ఏమన్నా కొన్నాను అంటే ఒక ఆర్డినరీ గ్లైకాలిక్ సొల్యూషన్ ఒకటి కొన్నా, అండ్ ఇంకొకటి ఫస్ట్ ఎయిడ్ బ్యూటీ మాయిశ్చరైజర్ కొన్నాను అనమాట. Which is like లిటరల్గా అది ఒక్కటే, ఆ మాయిశ్చరైజర్ కూడా వన్ ట్వంటీ డాలర్స్ అనమాట. సో నాకు అదే ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. So I'm not a person to go buy in Sephora. Maybe ఫ్యూచర్లో కొంటానేమో నాకు తెలీదు for better and products, but ప్రస్తుతానికి నాకు చాలా అనిపించింది. అండ్ ఆల్సో నేను చాలామంది మీషోలో జ్యువెలరీ బాగోదు బాగోదు అని నేను చాలాసార్లు విన్నా. బట్ నాకేంటంటే ఒక లిమిట్ వరకు కావాలి, అంటే జస్ట్ ఒక ఐదు సార్లు వాడినా చాలు అలా కావాలన్నమాట. సో మీషోలో నేను అలా ఎతుకుతుంటే మంచి మంచి ఇయర్ రింగ్స్ కనిపించినాయి, like for one forty rupees లేదా టూ ఫిఫ్టీ రూపీస్ అలా. నాకు చార్మినార్ వెళ్ళి హైదరాబాద్లో ఎప్పుడో ఒకసారైనా షాపింగ్ చేయాలని కోరిక, but I never I never been to Charminar guys. మా చెల్లి లాస్ట్ టైం వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళిందనమాట, ఏదో పనుండి హైదరాబాద్ వెళ్ళినప్పుడు. సో తను చెప్పింది, అక్క నువ్వు అసలు నడవలేవు చార్మినార్లో, చాలా దూరం నడవాలి అండ్ that చాలా రష్గా ఉంటుంది అని. సో I thought okay మనకు అంత సీన్ లేదనిపించింది. సో అవి మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా.
Those are nice. కొంచెం క్వాలిటీ డెఫినెట్గా వన్ ఫార్టీ అంటే చీపే, because అసలు వన్ ఫార్టీకి ఏమొస్తుంది అలాంటిది పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అంటే ఓ my goodness. So పెట్టాను, but yeah that is fine అనిపించింది. అండ్ నేను ఇంకేమేం పెట్టానంటే నైకాలో కొంచెం లిప్స్టిక్స్ లేదా lip liners. Oh my god, ఒక్కటి బెట్ల రెండు బెట్ల నేను వన్ ఎయిట్ నైన్ మంత్స్గా నేను షాపింగ్ చేయంది మొత్తం ఇప్పుడు వచ్చి పెట్టుకున్నా. ఎందుకంటే ఏవైతే ఇండియా నుంచి తీసుకెళ్ళానో ఒక నాలుగైదు లిప్స్టిక్లు తప్ప నేను కాస్మెటిక్స్ అక్కడ వెళ్ళి ఒక మాయిశ్చరైజర్ తప్ప నేను ఏమీ కొన్నది లేదు. మిగతా అన్నీ నా night skin care, you know salicylic, niacinamide అన్నీ ఇక్కడ నుంచి నేను తీసుకెళ్ళినవే, మామా ఎర్త్వి అవి ఇవి. సో ఆబ్వియస్లీ డిఫరెంట్ కదా, ఇంకా అవన్నీ తీసి అండ్ బ్యూటీ బ్లెండర్ది స్పంజ్ ఇలాంటివన్నీ ఆర్డర్ పెట్టుకున్నా అనమాట. ఎవరికి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఇలా ప్రొడక్ట్స్ ఇంటికి వచ్చినప్పుడు అన్ప్యాకింగ్ చేయడం అనేది. ఫస్ట్లో I'm not a person అనమాట ఆన్లైన్ చేయడానికి షాపింగ్, బట్ ఇప్పుడు అసలు వేరే ఆప్షన్ ఉందంటారా? బయటికి వెళ్ళి అంత సీన్ లేదు ఎండల్లో, కార్ వేసుకెళ్ళాలన్న ట్రాఫిక్లు, బండి మీద వెళ్తానంటే మండిపోద్ది ఎండ. సో ఆబ్వియస్లీ ఇంటికే పెట్టుకోవడం బెటర్ అనిపించింది.
మామూలుగా ఎక్సెల్ కొన్నట్టు ఉంది.
మమ్మీ అలా వేసేసుకుంటావు సాగది కొంచెం.
మీ పొట్ట ఎప్పుడు వచ్చేస్తుంది?
నాకు బట్టలు నాకు బట్ట ఉండదు, ఇక్కడ వరకే పడుతుంది ప్యాంట్ ఏదైనా.
వెనకుండదుగా దీనికి సరిపోతుంది, సీట్ లేదుగా.
అత్తమ్మా. సో యాక్చువల్గా ఇంకా ఆడోళ్ళు కూర్చుంటే ఒక రకమైన కబుర్లు వస్తాయి కదా బయటికి, అదనమాట. మాలో మేమే కమెంట్లు చేసుకుంటాం. సో కొన్ని కార్డ్ షర్ట్స్ ఆర్డర్ పెట్టాను నేను గైజ్, అవి నేను లిటరల్గా మీషో నుంచి ఆర్డర్ పెట్టా. మళ్ళీ ఎక్కడి నుంచి పెట్టావాక చెప్పలేదు అని అనొద్దు, ఎందుకంటే ర్యాండమ్గా పెడుతూ ఉంటారు మా అత్తమ్మ. సో నేను క్లియర్గా కనుక్కోవాలి అన్న కనుక్కున్నా కూడా అవి అవుట్ ఆఫ్ స్టాక్ ఎట్లాగట్లా అట్లా ఉంటాయి. సో నేను ఇవి మాత్రం మీషో నుంచి పెట్టా. పడతాయో లేదో డౌట్ అని అనుకున్నా. క్వాలిటీ ఆబ్వియస్లీ చీప్గానే ఉంది, but you know two three times యూస్కి అయితే పనికొస్తుంది అన్నట్లు. అనవసరంగా కక్కుర్తి పడ్డా అనిపించింది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి ఆల్మోస్ట్ లైక్ సిక్స్ హండ్రెడ్ అలా అనుకుంటా ఒక్కొక్కటి. అండ్ that two six హండ్రెడో four ఫిఫ్టీయో అసలు క్లారిటీ కూడా లేదు, ఏ పడితే పెట్టా. నాలుగైదు పేర్లు పెట్టాను అనుకుంటా. So it was all good, మంచిగా ఉన్నాయి. కొన్ని అయితే పట్టలేదు, మేబీ నాకు ఇప్పుడు ఇలా ఉన్నాను కాబట్టి పట్టలేదు, బెల్లి ఉంది కాబట్టి. నాకు త్రీ మంత్స్ తర్వాత ఖచ్చితంగా నేను మేబీ నా ఒరిజినల్ పొజిషన్కి వెళ్ళిపోతే నా బాడీ అంతా, సో అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా పడతాయి. అండ్ యా మా వాషింగ్ మిషన్స్కి అయితే వర్క్ అవుతాయి అని అనుకుంటున్నా, ఎందుకంటే మావి డ్రైయర్స్ కూడా కదా, సో బాగా బట్టలు నలిగిపోతాయి. సో మోస్ట్లీ ఏ బట్టలైనా కానీ ఒక ఫోర్ ఫైవ్ వాషెస్కి మించి పనికిరావు. ఫ్యాబ్రిక్స్ చాలా స్ట్రాంగ్ ఉండాలి, అందుకే చాలా బ్రాండెడ్వి ప్రిఫర్ చేస్తారనమాట అక్కడ. ఇక్కడ నుంచి మనం తీసుకెళ్ళిన డ్రెస్సెస్ ఏవి కూడా కాటన్ అవి ఇవి అస్సలు పనిచేయవు, మాకు ఓవర్ హీట్ డ్రైయర్స్ ఉంటాయి అక్కడ. సో బట్టలు వేసామా, బయటికి తెచ్చామా, దాన్ని స్టీమ్ చేసి లోపల హ్యాంగ్ చేసుకున్నామా అంతే. ఇంకా అలా అడ్జస్ట్ అయిపోవాలి గైస్.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
చెప్ప నీ డ్రెస్సేనా?
Bye mummy, bye mummy, నాకు లవ్ you mummy, మర్చిపోయాను.
బాయ్ చిన్ను, బాయ్.
బాయ్. తేజు ఇక్కడ కాల్లో ఉన్నారు. Teju say hi. Video కాదు ఆడియో కోరు. సరే ఎనీవేస్, అండ్ ఇప్పుడు యాక్చువల్గా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. I'm like like హ్యా కొన్ని కొన్ని లాస్ట్ మినిట్ షాపింగ్స్ ఉన్నాయి and I'm ready to do them. Mummy వాళ్ళు యాక్చువల్గా కొంచెం దూరంగా ఉంటారనమాట. వాళ్ళు ఉన్న కొంచెం ప్లేస్ రూరల్ ప్లేస్. సో నేను ఏమన్నా కావాలంటే అద్దద్దా వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోలేకపోతున్నాను. సో నేను అన్నీ ఉన్నప్పుడు సిటీలోనే కంప్లీట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు విజయవాడ వచ్చాను. అండ్ లాస్ట్ మినిట్ షాపింగ్స్ అంటే సడన్గా గుర్తొస్తాయి కదా గైజ్. అప్పుడు వెంటనే స్కూటీ వేసుకొని మా అత్తమ్మ నేను బర్రమని బయటకు వెళ్ళిపోయి వెంట వెంటనే బుడుక్ బుడుక్ అని కొనేసుకొని ఇంటికి వచ్చేస్తాం అనమాట. సో ఇక్కడ ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో మా మమ్మీ కొంచెం ఈ విషయంలో స్ట్రిక్ట్, ఎందుకంటే నువ్వు బయట తిరగడం ఇప్పుడు అంత మంచిది కాదు, ఎందుకు అలా తిరుగుతున్నావు అలా అంటారు. బట్ మా అత్తమ్మ చల్తా it's okay it's okay పద చిన్ను అని తీసుకెళ్తారు అన్నమాట. ఆబ్వియస్లీ మా మమ్మీ స్ట్రిక్ట్, మా అత్తమ్మ చాలా ఫ్రీడమా. That is what a girl's life guys. పెళ్ళికి ముందు పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్గానే ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. పెళ్ళి తర్వాత అత్తమ్మలు ఫ్రీడమ్గానే ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. సో ఆ కంపాటబిలిటీ చూసుకోవాలన్నమాట. Touch wood guys. Anyways, ఇంకా ఈ రోజు చేయాల్సిన షాపింగ్స్ ఏవైతే ఉన్నాయో నాకు కొంచెం ఇన్నర్స్, you know shrugs కావాలి. స్కిన్ ఎలాస్టిక్ అవుతుంది కదా, సో I feel బాగా మంటలు పుడుతున్నాయి. I need comfort clothing, బాగా మెత్తగా అలా మస్లిన్ క్లాత్ టైప్లో అంత కంఫర్ట్గా మెత్తగా కావాలనిపిస్తుంది అనమాట. అండ్ ఎప్పటికప్పుడు మాయిశ్చరైజింగ్ అదంతా చేసుకుంటున్నా. I don't know if stretch mark lotion work, but అది I don't know, కానీ వాడడానికి వాడుతున్నాను. బట్ మా చెల్లి అయితే అసలు వర్క్ అవ్వదు, అసలు దాని అది ఎందుకు వర్క్ అవుద్ది నాకు అర్థం కావట్లేదు అని అడిగింది. That's a logic, it's a clear logic. నేను అది షార్ట్లో అంత క్లియర్గా కనుక్కొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎవరికైనా అవసరం అంటే. మీలో ఎంతమంది ప్రెగ్నెంట్ మామ్స్ నాకు రిలేట్ అవుతున్నారు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And I'm going to start the major series. నేను యాజ్ సూన్ యాజ్ తేజు దగ్గరికి వెళ్ళాక కెనడా వెళ్ళిపోయిన తర్వాత. సో ఎవరైనా ప్రెగ్నెంట్ మామ్స్ నాతో కనెక్ట్ అవ్వాలి అనుకుంటే let's let's start our journey together guys. అందరం కలిసి కలిసి నేర్చుకుందాం, తెలియని పాయింట్ షేర్ చేసుకుందాం, చెప్పుకుందాం. అండ్ నేను రెగ్యులర్గా లైవ్కి వస్తూ ఉంటా. And I just wanted to create a group అనమాట. So if you guys are anybody interested, please let me know or D M me in the Instagram. So నాకు తెలుస్తుంది మీరు ఏమనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోతోనే మీరు మా ఫస్ట్ టైం మా ఛానల్ని చూసి ఎవరు వీళ్ళు అసలు ఏంటి కథ అని అనుకుంటే, మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. నచ్చితే కనుక అవి కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట బెల్ ఉంటుంది, అది కొట్టి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీకు అప్పుడే మా వీడియోస్ వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారని అనుకుంటున్నారు కానీ మీకు నోటిఫికేషన్స్ రావట్లేదని మెసేజెస్ కూడా చేస్తున్నారు. So I'm sorry guys, but పక్కన ఆల్ అని ఉంటుంది, సో మీరు అది క్లిక్ చేస్తే వస్తుంది అన్నమాట. ఎందుకు తేజు అలా చూస్తున్నావు? ఏంటిది వాగుడు పుచ్చకాయలో డొల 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 వాగేస్తుంది. I'm running late guys, నేను బయటికి వెళ్ళాలి. మా అత్తమ్మ ఫ్రెష్ అవ్వమని చెప్తారా? ఫిఫ్టీన్ మినిట్స్ నేను స్నానం చేసి వస్తాను అప్పటికంతే. మా అత్తమ్మ రెడీ అయిపోయి సోఫాలో కూర్చొని ఫోన్ బ్రౌజ్ చేస్తూ ఉంటారు, కాలు మీద కాలు వేసుకొని రెడీ అయిపోయి. సో ఈ నేను ఇంకా రన్నింగ్ లేట్ అనమాట. నేను వీడియోస్ తీసుకుంటాను కదా, సో she will get like, అవునా వీడియోస్ తీసుకుని తీసుకో తీసుకున్నాను పర్వాలేదు చేసుకుని రా అని. So it gave me a lots and lots of struggle నేను ఇక్కడ దాకా రావడానికి. సలోని నువ్వేనా? చెప్పానా గైస్ రెడీ అయిపోతారని? She all got ready. మా అత్తమ్మ ఇప్పటిదాకా మేము ఎవరితో మాట్లాడలేదు, బట్ ఫ్యూచర్ ఈ వన్ వీక్లో నేను మాట్లాడించడానికి పక్కా ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికి I will just get ready and get back to you guys. నేను యాక్చువల్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసాను, సో ఇంకా వెళ్ళిపోవడమే. So let's get this vlog, this beautiful vlog started.
So నేను ఎలాంటి పర్సన్ అంటే కారే తీయాలి, కార్లోనే వెళ్ళాలి అన్న టైప్ అస్సలు కాదనమాట. I'm a person who seeks through flexibility. So ఎంత ఎండ ఉన్నా బండి మీద పనులు తొందరగా అయిపోతాయి అంటే I prefer going on scooty itself. But mostly Tej కానీ మా చెల్లి కానీ సహజంగా స్కూటీస్ అలా ప్రిఫర్ చేయరు, స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది, ట్యాన్ అయిపోతాము అలా అనేసి. బట్ స్టిల్ నాకు I'm this kind of person. ఇంకా ఎప్పుడైతే ఏదో పెద్ద మాల్స్లో ఏవేవో బట్టలు దొరికేస్తే మనకి అని అందులో దూరుతాం తప్ప, బయటికి వచ్చి కొత్తగా వెళ్ళాను గైస్ ఆ స్టోర్ పెడితే. సో అందులో నాకు కలెక్షన్ చాలా నచ్చింది, ఇంకా క్యూట్ ఉన్నాయి అవుట్ఫిట్స్. ఇంకా నేను అసలు ఒక్క ప్యాంట్ ఒక్క లెగ్గినే తీసుకుంటానా లేదా అన్న డౌట్తో వెళ్ళిన దాన్ని లిటరల్గా ఆల్మోస్ట్ నేను అక్కడ టెన్ పేర్స్ క్లోత్స్ షాపింగ్ చేశాను అనమాట. We never know, అదే మా అత్తమ్మ అంటారు, దూరితే అర్థమవుద్ది కదా, బయట నుంచి బయట మనం ఎందుకు జడ్జ్ చేసుకోవాలి అలా అనేసి. సో ఇది one of the best moments. తన పాపం మాకు ఆ రోజు చాలా హెల్ప్ చేసింది, వెనకాలే ఉండి బ్యాగ్స్ పట్టుకొని. She's one of our fans అంట. సో తను మాతో ఫోటో దిగుతానని చెప్పేసి అడిగింది. నేను తన కోసమే ఇది పోస్ట్ చేసిన. If you watching this, this is right here. I'm proud guys, నేను ఇంత వర్క్ చేస్తానంటే అది మీకోసమే. సో ఎవరికైనా నాకులాగే ఇన్నర్స్ లైక్ బ్రాస్ సెలెక్ట్ చేసుకోవడం పెద్ద తలకే నొప్ప. నేను చాలా పికీ అండ్ చూజీ పర్సన్ ఈ విషయంలో. ఎందులో అయినా కాంప్రమైజ్ అవుతాను. కానీ అంటే కొంచెం శారీస్ ఉంటాయి కదా, అవి కొంచెం హెవీ వర్క్ ఉండి గుచ్చుకుంటున్నాయి అంటే కూడా నేను ఓకే అడ్జస్ట్ అవ్వగలనులే ఒక వన్ అవర్ టూ అవర్స్ అని అనుకుంటాను. కానీ ఇన్నర్స్ విషయంలో నేను అసలు ఛాన్స్ తీసుకోను. So one of the best brands choose చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. అండ్ మా అత్తమ్మ కూడా నాకు అది అలవాటు చేశారు. ఇదివరకు అంటే ఆ ఏముంది ఏదో ఒక మాల్లో తీసుకున్నాం అయిపోయింది అనుకుంటాం. బట్ ఇప్పుడు బ్రాండ్స్ ప్రిఫర్ చేస్తాం. ఆ కంఫర్ట్, ఆ స్లీక్ క్లోతింగ్ డిఫరెంట్ గైస్. నా దగ్గర ఉన్న లాంజరీ లేదా లా నా దగ్గర ఉన్న బ్రా కలెక్షన్ నేను మీకు చూపిస్తాను. So you will get to know ఏంటి ఎలా అనేసి. ఎక్కడెక్కడ తీసుకున్నా కూడా నాకు ఇంకా గుర్తుంది. I let you guys know, ఎందుకంటే that is most important in every girl's life. Inners correct దాన్ని బట్టే మన బాడీ షేప్ బయటికి ప్రొజెక్ట్ అవుతుంది. So I always prefer wearing nice inners లోపల. సో యా, అవి దాన్ని ర్యాషెస్ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది మోస్ట్లీ.
So ఇంకా ఇంటికి వెళ్ళి లంచ్ చేసాము. మోస్ట్లీ హోమ్ ఫుడ్ ప్రిఫర్ చేశాను, ఎక్కువ అసలు బయట తినలేదు అన్నమాట అత్తమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా. అండ్ ఇంటికి వెళ్ళేసరికి సర్ప్రైజ్, నిషిగాడు ఉన్నాడు ఇంట్లో. So he's telling me about the Roblox game అలా. సో ఇంకా దాని గురించి <laughs> మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే
ఉంది ఇక్కడ,
బేబీ పొట్టు ఉందా ట్యాబ్లెట్ మీద?
అదిగో ఇలా సింబల్ ఉందిగా.
వీటిని ఫోలిక్ యాసిడ్ అంటారనమాట. ఇది బేబీ డెవలప్ అవ్వడానికి, గ్రో అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
ఇంకోటి కొంచెం ఇలా అవటంకి అబ్బాయి అయితే ఫైట్ చేయాలి వాళ్ళు.
యా అవును. ఇదేమో బేబీ ఆస్పిరిన్ ట్యాబ్లెట్స్ అనమాట, నైట్ వేసుకుంటారు. ఇవి ఎందుకు అంటే మన బాడీలో ఒకేసారి కూర్చుంటే బ్లడ్ క్లాట్స్ కట్టకుండా ఫుల్ ఫ్లో ఉండడానికి, రన్నింగ్ ఉండడానికి బాడీ అంతా.
వాళ్ళు బేబీ కూడా వెళ్ళిద్దా బ్లడ్?
బేబీ పూప్ చేస్తుంది, బేబీ ఫార్ట్ చేస్తుంది, వామిట్ చేసుకుంటుంది.
మళ్ళీ స్లోలీగా ఆర్గాన్స్ కూడా డెవలప్ అవుతాయి చిన్న చిన్న.
అయిపోయింది, బేబీ ఆర్గన్స్ డెవలప్ అయిపోయినాయి. ఇదిగో మొన్న అల్ట్రాసౌండ్ తీసుకుని చూపించా కదా నేను, బేబీ హాయ్ చెప్పిందని. అదిగో yeah,
ఇలా అని పెట్టింది పొట్టు మీద ఏంటో.
say hi to the camera. So యాక్చువల్గా ఇప్పుడు టైం ఫోర్ థర్టీ అయింది గైజ్. కొంచెం బయట యాక్చువల్గా పనులు ఉన్నాయన్నమాట, వెళ్ళి అవి చేసుకోవాల్సింది ఉంది. వీడు ఇందాకే వచ్చాడు ఇంటికి అండ్ మేము లంచ్ చేసి అలా కొంచెం.
నేను యాక్చువల్లీ ట్వెల్వ్కి వచ్చా.
ఓ మరి కాల్ చేయలేదే.
అప్పుడు నేను యాక్చువల్లీ మమ్మీకి ఫో కాల్ చేసా, మీకు ట్వంటీ మినిట్స్ పట్టిద్దని కూర్చోమంది.
ఓ లేట్, బిల్లింగ్ అయిపోయి ఆ టైం లేట్ అయింది.
అప్పుడు జూడియోలో మీకు బిల్ అయిపోయింది అన్నారు, అందుకనే
యా చాలా చాలా అయింది.
రిబ్స్ ఇలా అని ఊడిపోయింది. ఊడిపోతే ఒక జాంబీ లాగా ఇలా అని నేను ఇంకా సార్లకి పైకి వచ్చారేంటో.
సో అవును. సో ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళాలి, పని ఉంది. పొద్దునంతా చాలా చాలా ఇవాళ ఓపెన్గా చాలా you know మంచి మంచి quality kind of night wears, inners అవి తీసుకున్నాను guys. And I show you. మీరు నా నెక్స్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. బాయ్ నాన్న. మీరు నా నెక్స్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. ప్రస్తుతానికి మా అత్తమ్మ పొమ పొమగ్రనేట్ జ్యూస్ ఇచ్చారు, తాగేశాను. మధ్యాహ్నం టూ థర్టీకి ఏమో ఇంటికి వచ్చాక లంచ్ చేసి ఇంకా నేను రెస్ట్ తీసుకోలేదు, ఎందుకంటే నైట్ అసలు నాకు నిద్ర రావట్లేదు పడుకుంటే. అండ్ ప్రీవియస్ వీడియోలో నాకు చాలామంది నా ఫీడ్ బర్నింగ్ గురించి చెప్తే చాలామంది మీకు జెస్టేషనల్ డయాబెటీస్ ఉందేమో ఒకసారి టెస్ట్ చేయించుకోండి మంచిది అన్నారు. Thank you so much for responding guys. And యాక్చువల్గా నాకు లేదు, షుగర్ బోర్డర్లో ఉందన్నమాట నాకు హై బీపీ ఉన్నప్పుడు, but it was good now. మళ్ళీ మీరు చెప్పినందుకు I will recheck it once again tomorrow morning. Well, thank you for this concern. And yeah, ఇప్పుడు ప్రస్తుతానికి I will go out.
ఇప్పుడు దీనికి మనకి లోపల కుర్చీలు ఉండవు కదా, డైరెక్ట్ ఇంక ఇదే కదా.
ఉంటాం మేడం.
ఉమ్, అంతే మేడం.
లైనింగ్ ఇచ్చాడుగా. ఓకే.
మేడం ఇందులో బ్లాక్ వేస్తారా?
కింద ఏం వేసుకుంటాం?
ఆరెంజ్ చేశారు కదా, అందులో బ్లాక్ ట్రై చేస్తారా?
వద్దు, బ్లాక్. నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను guys. It's like almost ten to eight అనమాట. ఇందాక ఫోర్ థర్టీకి బయటికి వెళ్ళి, అంటే ఫోర్ థర్టీకి వెళ్ళలేదు, ఫైవ్ థర్టీ అయింది రెడీ అయ్యి వెళ్ళేసరికి. So that is it for this video. మా అత్తమ్మ డ్రైవ్ చేశారు and <laughs> that is super crazy and she drove really good. Actually recent టైమ్స్లోనే నేర్చుకున్నాను అనుకుంటా మా అత్తమ్మ కార్ డ్రైవింగ్. సో యా, కొనాల్సినవి అన్నీ కొనేసాను. Super happy. And నేను నా బర్త్డే డ్రెస్ కూడా కొనుక్కున్నా. Okay, that is it for this video. If you really like our video, please do share, comment and subscribe to our channel, Likhita Teja Tales. And subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మేము ఇలా వీడియో పెట్టగానే మీకు అలా వచ్చేసింది కాబట్టి. I'm missing Teju right now at this moment in this shopping scenario, ఎందుకంటే వన్ ఇయర్ నుంచి ఒక నైన్ మంత్స్ నేను అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చిన తర్వాత డిఫరెంట్గా ఉందన్నమాట. తేజు లేరేంటి పక్కన అని అనిపిస్తుంది. So yeah, that's it for this video guys. So see you guys in the next video. Until then, stay positive, stay healthy, hope you help others. I love you. Peace. Bye.